హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం 8th జనవరి paper 1 shift 2 explain చేసుకుందాము. First psychology questions, after maths questions explain చేసుకుందాము. psychology ఫస్ట్ క్వశ్చన్, అభ్యసనానికి సంసిద్ధత అనేది వీటి కారణంగా ఒక వ్యక్తి అభ్యసనానికి సరిగ్గా సిద్ధంగా ఉండడం. ఆన్సర్ పరిపక్వత, పెరుగుదల, వికాసం. అభ్యసనానికి సంసిద్ధత అనేది వీటి కారణంగా సిద్ధంగా ఉండడం అట. ఏంటి? పరిపక్వత ఉండాలి, పెరుగుదల ఉండాలి, వికాసం ఉండాలి. ఈ మూడు ఉంటేనే అభ్యసనానికి మనం సంసిద్ధంగా ఉండడం అనేది తెలుస్తుంది. కాబట్టి answer is ABC. Second question, కింది వాటిలో వికాసం ఏకరీతిగా సాగదనే సూత్రానికి ఉదాహరణ ఏది? ఏకరీతిగా అంటే ఒకే విధంగా జరగదు అనే దానికి ఎగ్జాంపుల్ ఏంటిదని అడుగుతున్నారు. గత ఒక సంవత్సరంగా తన కొడుకు ఎత్తు పెరుగుదల మందగించిందని చేతన్ గమనించారు. షర్మిల తన పెద్ద కుమార్తె 12 సంవత్సరాల వయసులో యుక్త వయసుకి చేరిందని, చిన్న కుమార్తె 13 సంవత్సరాల వయసులో యుక్త వయసుకు చేరిందని చెప్పారు. ఈ రెండిట్లలో ఏకరీతిగా సాగదనే దేనికి వర్తిస్తుంది అని అడిగారు. అంటే రెండిటికి వర్తిస్తుంది. Answer is A and B. అంటే అందరిలో ఒక విధంగా ఉండదు, ఏకరీతిగా సాగదు, ఒకే విధంగా సాగదు. థర్డ్ క్వశ్చన్, గుండె ధమనులు మరియు సిరలు చాలా మట్టుకు వీటి ప్రాథమిక శారీరక నిర్మాణ రూపంలో ఏ దశలో వికాసం చెందుతాయి? గుండె, ధమనులు, సిరలు అనేటి జనన పూర్వ అంటే కడుపు లోపల ఉండంగా జనన పూర్వక ముందే అభివృద్ధి చెందుతాయి. వేగవంతమైన శారీరక వికాసం, ఉద్వేగపరంగా అస్థిరత, ప్రజ్ఞలో అపరిపక్వత, ప్రవర్తనలో అసాంఘికతతో కూడుకున్న దశ శైశవ దశ. వేగవంతమైన శారీరక వికాసం, ఉద్వేగపరమైన అస్థిరత, ప్రజ్ఞలో అపరిపక్వత అంటే ప్రజ్ఞ ఉండదు కదా అప్పుడు శైశవ దశలో, అప్రవర్తనతో సాంఘికతతో కూడుకున్న దశ ఏంటి? శైశవ దశ. కింది వాటిలో రోజెస్ ప్రకారం సంబద్ధతకి ఉదాహరణ గుర్తించండి. సంబద్ధతకి అని అడిగారు. ఆన్సర్ is తన కుమార్తె పట్ల చాలా ప్రేమగా ఉండి తండ్రి ఒక బొమ్మ కొని ఎలా ఉంది అని అడిగాడు. అమ్మాయి వెంటనే బాగోలేదు, నాకు నచ్చలేదని చెప్పడం, దాన్నే సంబద్ధత అని అంటారు కార్ల్ రోజర్స్ ప్రకారం. థాన్స్టోన్ వైఖరి స్కేల్ను ఇలా కూడా పిలుస్తారు. Thurstone direct question, scale of equal appearing intervals. Fourth one direct question అంటే ఇదే అండి. రష్యన్ ఇప్పుడు ఏంటి సెవెంత్ క్వశ్చన్, రష్యన్ మనోవిజ్ఞానిక శాస్త్రవేత్త ఇవాన్ పావ్లోవ్ కుక్కలలో జీర్ణ వ్యవస్థ పనితీరును అధ్యయనం చేస్తున్నప్పుడు అనుకోకుండా అభ్యసన సూత్రాలను కనుగొనడం దీనికి ఒక ఉదాహరణ. అనుకోకుండా అని అన్నాడు అంటే క్రియేటివ్గా. Answer is creativity.
ఐసెంక్ ఇచ్చిన మూర్తిమత్వం యొక్క కింది నిర్వచనాన్ని చదివి దానిలో కవర్ చేయబడిన అంశాలను గుర్తించండి. సంజ్ఞానాత్మక, భావావేశ, చలనాత్మక. 3 3 ABC. భూమికి రెండు ఎంపికలు ఉన్న పరిస్థితిలో చిక్కుకుంది. ఆమె తన తల్లితో కలిసి కిట్టి పార్టీకి వెళ్ళవచ్చు, కానీ ఆ పార్టీలోని వారికి ఆమె వయసులో అంతరం కారణంగా ఇష్టపడదు. అంటే నెగిటివ్ ఒకటి. తన తండ్రితో తన అత్త ఇంటికి వెళ్ళవచ్చు, కానీ వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు ప్రణాళిక గురించి ప్రశ్నించడం నచ్చదు. నెగిటివ్. రెండు నెగిటివ్ కాబట్టి పరిహార. 10th question, అసాధారణ పిల్లల ప్రవర్తనను అధ్యయనం చేయడానికి అత్యంత అనుకూలమైన పద్ధతి. అసాధారణ అన్నారు కాబట్టి ఏంటిది? అబ్నార్మల్ చిల్డ్రన్స్ని ఎట్లా పరిశీలన ద్వారానే మనము ఏంటిది అధ్యయనం చేయవచ్చు. ఇంటర్వ్యూలు అంత పరిశీలన అవి చేయరాదు కదా, వాళ్ళు ఆన్సర్ ఇవ్వలేరు ఇంటర్వ్యూ లాగా చేస్తే. వాళ్ళు చేస్తున్న పని మనం అబ్జర్వ్ చేసి వాళ్ళ ప్రవర్తన అధ్యయనం చేయగలం. 11th question, అభ్యాసనానికి సంబంధించిన సరికాని స్టేట్మెంట్ను గుర్తించండి. అభ్యాసనానికి సంబంధించి పెద్దల ప్రవర్తనలో మార్పులను అభ్యాసనం అని పిలవలేము. అంటే పెద్దల ప్రవర్తనలో మార్పుని, కాబట్టి అది సరికాని స్టేట్మెంట్. కింది రెండు స్టేట్మెంట్లు చదవండి. మనిషి పరిసర బాధితుడు కాదు అనే సామెత కార్యసాధన నిబంధనకు బాగా వర్తిస్తుంది. బి ప్రతిస్పందనను ప్రేరేపించడానికి ఒక ఉద్దీపన అవసరం. బి ఇందులో ఏది కరెక్ట్? మనిషి పరిసర బాధితుడు కాడు అనేది కార్యసాధక నిబంధన. కార్యసాధక నిబంధన పరిసరం పట్లే కదా ఎక్కువ ఉంటుంది. ఏ మాత్రమే సరైనది. నెక్స్ట్ 13th question, ఒక శిశువు తన తల్లిని, తన తండ్రిని మరియు తాతను అమ్మమ్మలు పిలిచినట్టు పేరుతో పిలవడం ప్రారంభించింది. క్రమంగా ఆ ప్రక్రియ ద్వారా ఆమెను అమ్మ అని పిలిచే దశకు వచ్చింది. అంటే తనకు తెలిసింది అన్నట్టు, అంటే వాళ్ళు పిలిచినట్టు మనం పిలవద్దు, అమ్మని అమ్మ అని పిలవాలి అని తెలిసింది. అంటే విచక్షణ జ్ఞానం వచ్చింది అని. ఆన్సర్ is విచక్షణ. 14th question, సరైన సమయంలో సరైన ప్రారంభం అనే పదబంధం థార్న్డైక్ యొక్క ఈ అభ్యసన నియమానికి సంబంధించింది. సరైన సమయంలో సరైన ప్రారంభం, సంసిద్ధత, readiness. Third answer is correct. పియాజే ప్రకారం గతంలో స్పర్శ బటన్ ఫోన్లను ఉపయోగించిన తర్వాత టచ్ స్క్రీన్ ఉపయోగించడం అభ్యాసానికి దీనికి ఉదాహరణ. అంటే గతంలో స్పర్శ బటన్ నొక్కిండు, తర్వాత టచ్ స్క్రీన్, దానికి దీనికి రిలేటెడ్గా అనుగుణ్యం అన్నట్టు, అకామిడేషన్. ఆన్సర్ is 3. కింది వాటిలో పరోక్ష అభ్యాసనానికి ఉదాహరణ గుర్తించండి. పరోక్ష అభ్యాసనం అంటే వేరే వాళ్ళను ప్రోత్సహించేటప్పుడు మనం అట్లా ఒక సోదరి ఇబ్బంది పడడం చూసి కట్నం డిమాండ్ చేసే వ్యక్తిని వివాహం చేసుకోకూడదని ఒక అమ్మాయి నిర్ణయించుకోవడం అంటే పరోక్షంగా తను రియలైజ్ అయింది.
అక్షరమాలను పాటగా బోధించడం దీనికి ఉదాహరణ. అక్షరమాల అంటే ఏంటిది? అంటే మొత్తంగా విడివిడి భాగాల కన్నా మొత్తంగా చెప్పడాన్ని అక్షరమాల A to Z వరకు మొత్తం చెప్తాం కదా, విడివిడి భాగాల కన్నా మొత్తంగా చెప్పేదాన్ని గెస్టాల్ట్ వాదం అని అంటాం కదా. అందుకే దీని ఆన్సర్ గెస్టాల్ట్ అభ్యసనం. ఒక పెద్ద తోబుట్టు తనకు కలిగే ఆనందం కోసం చిన్న తోబుట్టును బాగా చూసుకోవడం దీనికి ఒక ఉదాహరణ. పెద్ద తోబుట్టు కలిగే ఆనందం కోసం చిన్న తోబుట్టును బాగా చూసుకోవడం అంతర్గత ప్రేరణ. పెద్ద తోబుట్టు తనకు కలిగే ఆనందం కోసం, తనకు కలిగే ఆనందం కోసం ఇంకోళ్ళని బాగా చూసుకోవడం అంతర్గత ప్రేరణ. పని మరియు విశ్రాంతి సూత్రాన్ని అనుసరించే స్మృతి పద్ధతి స్పేస్డ్ పద్ధతి అంటే నాకు తెలియదు. పని మరియు విశ్రాంతి సూత్రాన్ని అనుసరించే పద్ధతి స్పేస్డ్ పద్ధతి. 4. ఒక ప్రమాదంలో తన కుడి చేయిని కోల్పోయిన ఒక అమ్మాయి కొద్ది రోజుల్లోనే తన ఎడమ చేయితో రాయడం నేర్చుకుంది. ఇది దీనికి ఒక ఉదాహరణ. అంటే కుడి చేయితో రాసేది కానీ కోల్పోయింది, ఇప్పుడు ఎడమ చేతితో రాస్తుంది, రెండు చేతులతో రాసేది అన్నట్టు. అందుకే ద్విపార్శ్వ బదలాయింపు. సార్వత్రిక అభ్యాసం రూపకల్పనను అనుసరించే ఉపాధ్యాయుడు ఉపయోగించగల బోధన వ్యూహాలను గుర్తించండి. ఏంటి? బహుళ ఇంద్రియ బోధన, విభిన్న బోధన. Answer is A and B. Next 22 question. ఈ రకమైన విచారణలో విద్యార్థులు గ్రహించే సమస్యల ఆధారంగా పరిశోధన ప్రశ్నలను రూపొందిస్తారు. దాని పరిష్కారాన్ని కనుగొనడానికి ఒక విధానాన్ని రూపొందిస్తారు మరియు తర్వాత పరిష్కారాన్ని చేరుకుంటారు. ఆన్సర్ is స్వేచ్ఛ విచారణ అట. 23 క్వశ్చన్. కింది వాటిలో ఒకటి ప్రదర్శన పద్ధతిలో ఒకటి సాధారణ లోపం. ప్రదర్శన పద్ధతిలో సాధారణ లోపం ఉపాధ్యాయుడు ప్రదర్శన యొక్క ముఖ్యమైన కృత్యాలను తిరిగి ప్రదర్శించలేకపోవడము అది లోపం. ప్రాథమిక పాఠశాలలో సంకలన నిర్మాణాన్ని అభ్యసించడానికి కింది ప్రాతినిధ్య పద్ధతులు సరిపోల్చండి. ఇది A2 క్రియాత్మక అంటే బ్లాక్ల వంటి వస్తువులను కలపడం, చిత్ర ప్రతిమ. B3 రెండు పువ్వులు, మూడు పువ్వులు వంటి చిత్రాలను గీయడం, చిత్ర ప్రతిమ. C1 ప్రతీకాత్మక చిహ్నాన్ని ఉపయోగించడం. ఒక మోడల్గా ఉపాధ్యాయుడు విద్యార్థుల యొక్క వీటిని ప్రభావితం చేయవచ్చు. ఆలోచన, వైఖరి రెండింటిని ప్రభావితం చేయవచ్చు. AB correct answer. Information and communication technology సందర్భంలో అప్లికేషన్ సాఫ్ట్వేర్ అనేది, ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీలో అప్లికేషన్ సాఫ్ట్వేర్ అనేది input and output sources, A and B కాదు, ఏ మాత్రమే ఇన్పుట్ సోర్సెస్ అట. అంటే information and technology application software అనేది అంటే మనం ఇన్పుట్ సోర్సెస్ అన్నట్టు ఇది ఏ.
ఉన్నత అంచనాలు మరియు హృదయపూర్వక మద్దతు కలయికతో కూడి ఫలితంగా బలమైన విద్యార్థి ఉపాధ్యాయ సంబంధాలు ఏర్పడే ఉపాధ్యాయుడి నాయకత్వ శైలి. ఉన్నత అంచనాలు మరియు హృదయపూర్వక మద్దతు కలయికతో కూడి ఫలితంగా బలమైన విద్యార్థి ఉపాధ్యాయ సంబంధాలు ఏర్పడే ఉపాధ్యాయుడి నాయకత్వ ఏంటిది? ఆన్సర్ is బాధ్యతాయుత నాయకత్వ శైలి. 28th question, బాల్య వివాహ నిషేధ చట్టం 2006లో సెక్షన్ 11 ప్రకారం బాల్య వివాహాలు ప్రోత్సహించడం, నేయడం లేదా అనుమతించడం వల్ల ఇంతవరకు పొడిగించబడిగే కఠిన జైలు శిక్ష కావచ్చు 2 సంవత్సరాలు. 29th question, statement A, మదింపు అనేది అనుమితులను ఏర్పరచగలిగే సమాచారాన్ని సేకరించే క్రమబద్ధమైన విధానం. బి, మూల్యాంకనం అనేది సేకరించిన దత్తాంశం గురించి తీర్పునివ్వగలిగే ప్రక్రియ. రెండు right, A and B. 13th question, పిల్లల ఉచిత మరియు నిర్బంధ విద్యా హక్కు చట్టం 2009 పాఠశాల నిబంధనలు మరియు ప్రమాణాల షెడ్యూల్ ప్రకారం 1 నుండి 5వ తరగతి వరకు ఉన్న పాఠశాలలో చేరిన పిల్లల సంఖ్య ఇంతకంటే ఎక్కువ ఉండే నాలుగు ఉపాధ్యాయులను నియమించాలి. అంటే ఇంతకంటే ఎక్కువ 4 ఉపాధ్యాయులను ఎప్పుడు నియమించాలని అడుగుతున్నారు. అంటే ఒక్క పిల్లాడికి 30 మంది పిల్లలకి ఒక టీచర్ ఉంటే నలుగురు ఉపాధ్యాయులు కావాలన్నప్పుడు 4 3 12, 120 లోపు ఉండాలి. ఇక్కడ ఆప్షన్లో చూడండి, 90 నుండి 120 మధ్య ఉండాలి. Correct, 3 is correct answer. Next Telugu. Okay friends, మీకు నచ్చినట్టయితే నెక్స్ట్ ఏ వీడియో చేయాలో మీరు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మ్యాథ్స్ వీడియో చేద్దామా, సైకాలజీ వీడియో చేద్దామా? Thank you.